Hi hello guys, welcome back to my YouTube channel. So ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటి అంటే ఫస్ట్ టైం ఇన్ని ఇయర్స్లో కూడా లైక్ పింకీది దూరంగా ఉంటుంది, నేను వేరే దగ్గర కదా. సో ఇప్పటి వరకు కూడా పింకీని మా ఇంటికి అయితే నేను తీసుకొని పోలేదు. సో ఎలాగైనా సరే తీసుకొని రమ్మని మా అమ్మ వాళ్ళు కూడా చెప్తున్నారు, తీసుకొని రండి తీసుకొని రండి అని చెప్పేసి. సో ఫైనల్గా అయితే ఫిక్స్ అయ్యాము, ఇంకా పింకీని తీసుకొని ఇంటికి పోవాలి, మా ఇల్లు చూపించాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాము. సో పింకీకి కష్టపడి కష్టపడి యాక్చువల్లీ దానికి ఒంట్లో కూడా బాగాలేదు, ఇయర్ పెయిన్ ఉంది, అది కూడా చెక్ చేయించాలి హాస్పిటల్ తీసుకొని వెళ్ళి. సో అక్కడ మంచిగా చూసే వాళ్ళు ఉన్నారన్నమాట, అందుకే వైజాగ్ ఒక 2 డేస్ లీవ్ తీసుకొని వెళ్తున్నాం అన్నమాట. సో ఇప్పుడు జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా
నేను ఫస్ట్ టైం గైస్, నాకు ఎక్సైట్ గా ఉంది వెళ్ళడానికి వైజాగ్.
సో వైజాగ్ ఫస్ట్ టైం తీసుకొని పోతున్నా. ఎన్ని గంటలకు బస్సు? 4:30.
4:30.
4:30కి బస్సు ఉంది. అమ్మా టికెట్లు మాత్రం ఎంత రేట్ ఉన్నాయంటే ఇంకొక 1000 రూపాయలు పెడితే ఫ్లైట్ లో పోవచ్చు మంచిగా. ఎంత రేట్లు ఉన్నాయి టికెట్స్ అసలు. సో ఫైనల్ గా అయితే బస్సు 4:30కి ఉంది మాది. సో ఇప్పుడు మేము రెడీ అయిపోయి ఇంకా ప్యాక్ కూడా చేసుకోలేదు, ఫాస్ట్ ఫాస్ట్ గా ప్యాక్ చేసుకొని సార్ గైస్. సో చలో గైస్, ఫాస్ట్ ఫాస్ట్ లగేజ్ ప్యాక్ చేసుకోవాలి. రండి,
మళ్ళీ కలుద్దాం రండి.
జర్నీ ఎలా సాగుతుందో చూడండి మీరు, ఓకేనా? సో ప్యాకింగ్ గైస్, ప్యాకింగ్ ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టేసుకోవచ్చు. ఒక వర్క్ ఉన్నది, అందుకనే మాకు ఎప్పుడు ఇలానే అర్జెంట్ అర్జెంట్ ఈ రోజే ఈ రోజే పోయే లెక్క పడతాయి అన్ని కూడా. మాకు ముందు ముందు ఒక వారం రోజుల ముందు కూడా తెలియదు ఏది కూడా. సో ఒక వర్క్ అయితే ఉంది, అర్జెంట్ గా పోవాలన్నమాట. సో అందుకనే ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా సర్దుకుని తినేసాం ఆల్రెడీ, ఇంకా టైం అయిపోతుంది. సో వెళ్ళే దారిలో మా జర్నీ ఎలా ఉంటుంది ఏంటి అనేది మేము మొత్తం బ్లాగ్ అంతా చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో చలో గైస్, సభకు నమస్కారం. చలో గైస్, పింకీ హ్యాండ్ బ్యాగ్ బాగుంది కదా గైస్, క్యూట్ గా.
నేను ఎప్పుడు ఇలా అంటూ ఉంటాను.
వెళ్దాం పోదాం. బాయ్ పింకీ ఎక్కడ? బాయ్ బాయ్ గైస్, చలో చలో చలో.
ఇది రావట్లేదు.
అది గట్టిగా నొక్కు. Bye bye.
చలో వెళ్ళిపోదాం.
Pinky black dress వేసుకుందని బ్లాక్ కార్ వచ్చింది గైస్.
లక్ బ్లాక్ అంటే బ్లాక్ ఫేవరెట్ ఎవరన్నా ఉంటే
నేనే,
మేమిద్దరం బ్లాక్ లవర్స్.
నేను కూడా బ్లాకే వేసుకున్నా కానీ మార్చేసా గైస్, కొన్ని సర్కమ్స్టాన్సెస్ అనేవి ఉన్నాయన్నమాట.
మళ్ళీ మార్చేసి ఇప్పుడు వెళ్ళిపోతున్నాం బస్సుకి.
అవసరం లే, బాగానే ఉంది. సో సభకు నమస్కారం. బస్ అయితే
బాగున్నారా? బాగున్నారా? బాగున్నారా?
డబ్బులు కూడా బాగున్నాయి కదా. సో ఫైనల్గా అయితే బస్ ఎక్కేసాం అన్నమాట. సో ఇప్పుడు
ఫస్ట్ టైం మేము ఇద్దరు ఇలా జర్నీ.
ఇందులో మనం బైక్స్ లో తప్ప నార్మల్ గా ట్రైన్స్, బస్సెస్ లో ట్రావెల్ చేయలేదు మేము. ఫస్ట్ టైం ట్రావెల్ చేయడం అనమాట. సో బస్ అయితే నచ్చింది. వ్యూ దిఖాओ, వ్యూ దేఖో. ఇదిగోండి గైస్. సో చలో, ఇప్పుడు మేము ఎన్ని అందరి కళ్ళు మా మీద గైస్. బస్ ఎక్కాం కానీ చూస్తున్నారు ఇలా.
అయితే ఓకే టాక్. లొకేషన్ పెట్టి ఎక్కడ ఉండవు అని.
ఏం చేస్తున్నావు పింకీ? కావు కావు, వచ్చేసి కావు.
నీట్గా ఓపెన్ చేద్దామంటే ప్రతిసారి ఏదో ఒకటి నాకు.
ఈ బాగంతా పింకీనే.
అవును, నేను
తిను తిను.
సిల్క్ ఈ వారికి మిర్చి అయిపోయింది అది బాగా. ఏసీకి దానికి గట్టిగానే ఉంది.
కదా, ఏసీ వల్ల గట్టిగా ఉంది. తిను, నాకు కూడా కావాలి. నేను మానేసాను యాక్చువల్లీ.
ఒక బైక్.
ఇప్పుడు తింటా. చిన్న చాక్లెట్ చూస్తే మనసు ఆగదు ఎందుకో.
ఫస్ట్ చిన్నది.
అలా ఏంటే నువ్వు తినేసి.
ఇంకా తినలేదు.
చెప్పు. పదండి గైస్. ఎలా ఉంది చూడు, ఫేస్ పాడిపోయి పడిపోయి.
ఇది పింకీ, ఇది నేను. బిట్టు చూడు, చూడు. ఫైనల్ గా అయితే వచ్చాము. చూసారు మొఖం ట్యాన్ అయిపోయి, ట్యాన్ ఏసీలోనే వచ్చాము. అయినా చూడు మొక్కలు చూడండి ఎలా అయిపోయాయో. సో మళ్ళా ఇక్కడ నుంచి మళ్ళా మేము రెడీ అయ్యి బయలుదేరే పని ఉంది. సో ఒక అర్జెంట్ వర్క్ మీద అయితే వచ్చామన్నమాట. సో ఆ వర్క్ ఏంటి అన్నది మీకు వెళ్ళే దారిలో చెప్తాను, కవర్లో చెప్తాను అన్నమాట. సో ఇప్పుడు ఇంకా బ్రష్ చేసేసి తినేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు ఇంకా రెడీ అయ్యి బయలుదేరాలన్నమాట. సో వెళ్ళే దారిలో మళ్ళీ మాట్లాడుకుందాము. ఇంకా నా వల్ల కాదు ఇప్పుడు, ఓపిక లేదు గైస్.
ఓపిక లేదు
పింకే ఎక్కడ రెడీ అవుతున్నావు? రెడీ అవ్వ గైస్. మా ఇద్దరం కలిసి ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఎంత గలీజ్ చేసాం చూడండి బెడ్రూమ్ అంతా. బట్టల గురించి ఏం బట్టలు వేసుకోవాలో అర్థం కాలేదు మాకు. ఫైనల్ గా సెట్ చేసుకున్నాము, మొత్తం రెడీ అయ్యచ్చు. సో ఫైనల్ గా అయితే ఇంకా రెడీ అయిపోయామన్నమాట. సో ఇప్పుడు ఇంకా అస్సలు బెంగళూరు క్లైమేట్ కి ఇక్కడ క్లైమేట్ కి చాలా డిఫరెన్స్ ఉంది.
ఇక్కడ క్లైమేట్ ఫుల్
అంటే ఆల్మోస్ట్ చాలా వేడి ఉంది గైస్, అసలు మామూలుగా కావట్లేదు.
హాట్ అయిపోతుంది, తట్టుకొని రావట్లేదు మా వల్ల.
ఇప్పుడు ఏసీ ఉంది కాబట్టి పర్లేదు, బయటికి పోతే ఇంకిద్దరమే వెళ్దాము బయటకు అని అనుకున్నాము. కాకపోతే ఆ ఎండ చూసి ఇంకా మా వల్ల కాలేదు. సో ఇంకా మా డాడీ చెప్పారు నేను తీసుకెళ్తాను అని చెప్పేసి. సో ఇప్పుడైతే ఇంకా ఒక ప్లేస్ కి అయితే వెళ్ళాలి. సో అక్కడికి వెళ్ళి కొన్ని వీడియోస్ షూట్ చేయాలన్నమాట. చెప్పదమ్మా ప్రమోషన్, చిన్న ప్రమోషన్ ఉంది, Jewellery promotion.
చిన్న ప్రమోషన్ ఉంది.
So ఆ ప్రమోషన్ కోసమని అస్సలు మాకు రెస్ట్ లేదు గైస్.
ఫేస్ చూడండి, రెడీ అయినా డల్గా ఉంది.
ఫేసెస్ చూడండి అసలు డల్గా ఉన్నాయి. అంటే జర్నీ చేసేసాము, వచ్చాము, ఇంకా రెడీ అయిపోయాము. మళ్ళీ ఇప్పుడు బయలుదేరాలి. బయలుదేరి అవన్నీ చూసుకొని తర్వాత చాలా చాలా పనులు ఉన్నాయి ఇంకా. సో అయితే కంప్లీట్ గా రెడీ అయిపోయాము. హెవీగా ఎక్కువ జ్యువెలరీ వేసుకోలేదు, ఎందుకంటే అక్కడ ఎలాగో వేస్తారు మాకు జ్యువెలరీ.
సింపుల్గా ఇది ఒకటి.
అయ్యో. సో ఇప్పుడైతే ఇంకా జర్నీ స్టార్ట్ అయితే ఒక 1 అవర్ జర్నీ ఇక్కడ నుంచి. సో చలో గైస్, ఇంకా బాయ్ బాయ్. మాట్లాడేదొకటి.
సిక్కేస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కేస్తుంది నీ మాటింటే, సిక్కేస్తుంది.
ఎక్కడికి వచ్చావు?
లోపలికి వెళ్ళాలి.
సో గైస్ ఫైనల్ గా అయితే ప్రమోషన్ కి వచ్చామన్నమాట. మా డాడీ డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు మా ఇద్దరికి ఏం అర్థం కావట్లేదు, కంప్లీట్ బ్లాంక్ గా ఉన్నాము. అసలు ఏం చేయాలి ఏంటి అన్నది. లోపల చూస్తే లోపల చూస్తే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. మాకేమో మేకప్ రాదు, ఏం రాదు, మనం సింపుల్ ఎప్పుడు కూడా సారీ కట్టుకున్నామా, ఒక పాండ్స్ పౌడర్ రాసుకున్నామా, వచ్చేసామా, అంతే, అంతకు మించి ఏం లేదు. సో ప్రమోషన్కి వచ్చాము, అదంతా అయిపోయాక ఇంకా నెక్స్ట్ ఏం చేస్తాము ఏంటి అనేది నేను మొత్తం క్లియర్ గా చెప్తాను. మళ్ళీ లోపలికి వెళ్ళి అంతా చూపిస్తే ఏదో ఏం ప్రమోట్ చేసినట్టు ఉంటది. సో ప్రమోషన్ అయ్యాక మాట్లాడదాం, ఓకేనా? చలో గైస్. పింకీ
అమ్మాయి అయితే నీలా
గైస్ ఫైనల్ గా అయితే ఇప్పుడే వచ్చామన్నమాట. తలనొప్పి వచ్చేస్తుంది ఇద్దరికి. ఎంత తలనొప్పి అంటే ఇంకా ఇప్పటి నుంచి ఇప్పుడు వెళ్ళి టీ తాగేసి ఇంకా తర్వాత సో టీ తాగేసి తర్వాత ఇంకా బయలుదేరాలన్నమాట. ఇప్పుడు ట్రైన్ ఉంది మాకు. చాలా మళ్ళా ఫాస్ట్ గా పరిగెట్టాలి.
11:30కి వెళ్ళాలి.
ఆకలేస్తుంది.
మార్నింగే వచ్చింది మళ్ళీ
జర్నీ జర్నీ నిన్న ఎక్కాము, నిన్న దిగాము, మళ్ళీ ఉదయం దిగాము, మళ్ళీ ఉదయం దిగడము, రెడీ అవ్వడం, మళ్ళా పోయాము, మళ్ళా వచ్చాము, మళ్ళా పోవాలి.
మళ్ళీ ఇప్పుడే వచ్చింది. మళ్ళీ వెళ్ళాలి.
పెద్ద టాస్క్ ఉంది. మా డాడీ ఇప్పుడు నాన్ వెజ్ ఫుల్ ఐటమ్స్ తెచ్చారన్నమాట. కుమ్మేయడమే, కుమ్మేసి వెళ్దాం.
తినేసి మళ్ళీ ట్రైన్.
జంప్. సరే గైస్, తలలో కొంచెం దిష్టి తగిలేసి.
నీలో చూసుకోను అద్దంలా దొరికా.
నాన్నకి. నువ్వు వంట చేసినట్టు చెప్పకు, చేయగడుకుంటుంది గైస్ అంతే. అది పట్టుకోవడం కూడా అదే
ఉప్పు చూడమ్మా.
ఉప్పు. కానీ వంట చేస్తుంది పింకీ మంచిగానే.
450. 700. ఓకే. నీకు ఇంకా ఉద్యోగం రాలేదు కదా?
అలా కాదు, అది పట్టుకొని నోట్లో వేసుకో. సరిపోయిందా?
ఇది ఒక మంచి ట్రిప్ గురుగారు. అయినా ఇదంతా మీకు చెప్పిన అర్థం కాదులే.
ఉంది ఉప్పు.
ఏదో చెప్తున్నా.
వస్తుంది. బాయ్ బాయ్, ఉండిపోయి ఇక్కడే. ఆడికి ఇష్టం ఉండదు లగేజ్ అన్నమాట ఇది.
ముందంతా వీడియోలు చేస్తా ఉన్నావు కదా.
కానీ ఇప్పుడు బ్లాగ్లో వద్దంట ఆడికి.
Quite out from. Keep on watch.
Mask ఎక్కడ పెట్టాను? మాస్క్ లేకపోతే నాకు ఉంది. మాస్క్ ఇంపార్టెంట్ ఇది.
ఇది వద్దు.
వెళ్తున్నాం గైస్,
వెళ్తున్నాం కనిపించట్లే.
పర్లేదులే చాలా.
ఇప్పుడు చూడు.
ఇప్పుడు చెప్పండి.
11:40కి అన్నమాట ట్రైన్. ఆ డైరెక్ట్ బెంగళూరు కూడా కాదా, తిరుపతి పోవాలి.
తిరుపతికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ
మరి సావు సావు 2 రోజులు పాటు చచ్చిపోతున్నా తిరిగి తిరిగి. పోవడమే. 11:40కి ఉంది, ఇప్పుడు బయలుదేరుతున్నాం గైస్.
ఉమ్, అంతే.
రైల్వే స్టేషన్ కలుసు
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
పడిపోయేలా ఉన్నది. సో గైస్ ఫైనల్గా అయితే ఇంకా మేము రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయాము. సో ఇప్పుడు 11:40కి మాకు ట్రైన్ ఉందన్నమాట. సో అది కూడా డైరెక్ట్ తిరుపతికి, బెంగళూరుకి ట్రైన్ లేదు. తిరుపతి నుండి మళ్ళీ అక్కడ మేము మూవ్ అవ్వాలి, ఎందుకంటే అర్జెంటుగా వచ్చాము, అర్జెంటుగా వెళ్ళిపోవాల్సి వచ్చింది, లీవ్ లేదన్నమాట. సో అర్జెంట్ వర్క్ మీద వచ్చాము, వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్న నైట్ ఎక్కాము, ఈరోజు మార్నింగ్ వచ్చాము. మార్నింగ్ వెళ్ళిపోయాము డైరెక్ట్గా వర్క్ చూసుకోవడానికి, మళ్ళీ వర్క్ అయింది, ఇప్పుడు మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. సో చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయామన్నమాట. సో ఇంకా జర్నీ ఉంది, రేపంతా కూడా ఇంకా జర్నీలోనే ఉంటాము, టైర్డ్ అయిపోతాం ఫుల్గా. సో ఈ జర్నీ ఎలా సాగుతుంది ఏంటి అన్నది ఇక్కడ నుంచి మా ఇద్దరమే తీసుకోవాలి. <laughs> ఇక్కడ మమ్మల్ని దిగబెట్టడానికి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట. <laughs> సో ఓకే గైస్, చలో ట్రైన్ వస్తే ఇంకెక్కడమే. Bye bye. Hello Mumbai.
Train Mumbai వెళ్తాను.
Mumbai guys.
చాలు చాలు. పడిపోయింది. ఎవరో ఫోన్.
ఎత్తుక్కుంటుంది, ఎవరు ఉన్నారని ఎత్తుకు.
సో గైస్, 12:30కి ట్రైన్ దిగాం తిరుపతిలో. అక్కడి నుంచి బయటకు వచ్చేసరికి అమ్మా ఎండలో మా వల్ల అస్సలు కాలే. మా మొహాలు చూడండి, అవతారాలు ఎలాగున్నాయో. ఫుల్ టయర్డ్, పడుకోవడానికి అవ్వట్లే, ఏం అవ్వట్లే. నైట్ ఫుల్ జర్నీ. దాని తర్వాత వెంటనే దిగిన వెంటనే ఒక 2 అవర్స్ మళ్ళీ వెయిట్ చేసాం బయటనే బస్ కోసము. మళ్ళీ తిరుపతి నుంచి ఇప్పుడే బెంగళూరు స్టార్ట్ అయ్యాము. అస్సలు నిద్ర లేదు, ఫుల్ బాడీ పెయిన్స్, అస్సలు కావట్లేదు. కాళ్ళు ఫుల్ పెయిన్ గైస్, ఫుల్ నొప్పులేస్తుంది, అస్సలు కంట్రోల్ కానీ లేము. 2 days full journey journey journey, అసలు సరిగ్గా తినట్లేదు, పడుకోవట్లేదు. వెళ్ళిన వెంటనే వరకు మళ్ళీ ఆ రోజే మళ్ళీ రిటర్న్, ఫుల్ టయర్డ్ అయిపోయాము. సో ఇప్పుడైతే కొంచెం ఒక ప్లేస్కి అయితే ఆపారు, కొంచెం బ్రేక్ కోసం అనేసి, రెస్ట్, టీ ఏదన్నా తాగాలి. చలో గైస్ రండి, చూడండి మా బస్ అక్కడ ఉంది, అక్కడ నుంచి వచ్చాం. మామూలు గవర్నమెంట్ బస్కే లోకల్ బస్కి వచ్చేసినాం గైస్. ఇంకెళ్ళి టీ తాగేద్దాం రండి. ఫైనల్లీ డెస్టినేషన్ రీచ్ అయిపోయాం.
సో ఫైనల్లీ అయితే ఇంకా జర్నీ చేసి చాలా అంటే చాలా అలసిపోయామన్నమాట. అస్సలు 2-3 డేస్ నుంచి ఇంకా నిద్ర లేదు, ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. సో పింకీ అయితే ఆల్రెడీ స్లీప్ వేసేసింది, ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. సో వెళ్ళి పడుకోవడమే గైస్, అంతే. మా జర్నీ ఇలా అయితే గడిచింది. మా ఇంటి దగ్గర కూడా అందరూ మంచిగా, అందరూ ఫుల్ హ్యాపీ అయ్యారన్నమాట. సో ఇంకా క్యాప్చర్ చేద్దామన్నా సరే మేము ఆ వర్క్స్లోనే ఇంకా టైం అయిపోయింది, అక్కడ ఇక్కడ జర్నీ చేయడమే. సో మీకు వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. So until then bye bye guys, love you all.
Yeah.